భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం మందలపల్లి సబ్ స్టేషన్ వద్ద బీజేపీ ఆధ్వర్యంలో కరెంటు సమస్యలపై ధర్నా నిర్వహించి విద్యుత్ అధికారులకు వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకుడు తంబళ్ల రవి మాట్లాడుతూ ఇరవై నాలుగు గంటల్లో కరెంటు ఎన్నిసార్లు పోతుందో తెలియదని, కరెంటు పోవడం వల్ల రాత్రులు దోమలు కుట్టి అనారోగ్యాలకు పాలవుతున్నారని, ఈ కరెంటు సమస్యను వెంటనే తీర్చాలని ప్రజల తరపున బీజేపీ నాయకుడు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం ఈరోజు మరి దమ్మపేట బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో మరి ఆ విద్యుత్ శాఖ అధికారులకి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏదైతే విద్యుత్ శాఖ అధికారుల నిర్లక్ష్యం వల్ల మాకు కరెంట్ ఎప్పుడు పోతుందో ఎప్పుడు వస్తుందో కూడా తెలియని పరిస్థితి ఏర్పడ్డది. రోజుకి పదిసార్లు పోతుంది వస్తుంది, కనీసం సమాచారం కూడా లేదు. దాన్ని మరి సరిదిద్దుకోవాలని చెప్పేసి ఇవాళ విద్యుత్ శాఖ అధికారులకు మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి ప్రభుత్వాలు మారుతున్నా కూడా పాలనలో మటుకి ఎలాంటి పరిపక్వత అన్నది రావటం లేదు. కావున అధికారులు స్పందించి విద్యుత్ అంతరాయం లేకుండా చూడాలని కోరుతున్నాము. జై బీజేపీ, భారత మాతాకి, భారత మాతాకి
జై బీజేపీ, జై జై.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై.